Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రపురం మండలం బీరంగూడలో Sashindran Nair Ramaraju cotton senior general manager Kranthi Reddy, Ramaraju cotton proprietor వీరి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నూతన రామరాజు కాటన్ 48వ షోరూమ్ ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
అనంతరం వీరు మాట్లాడుతూ ప్రపంచ దేశంలో మిన్న మన భారతదేశంలో ఒక సనాతన ధర్మం, సాంస్కృతికం, కట్టుబొట్టు, బోనం, మనం మన ఉండే పద్ధతులు ప్రపంచంలో ఎక్కడ కనిపించవని, దానికి నిదర్శనం మన రామ్రాజ్ కాటన్ వస్తువులే. పెళ్లిళ్లకు, గృహ ప్రవేశాలకు, చిన్న ఫంక్షన్లకు, పెద్ద ఫంక్షన్లకు మన భారతదేశ సంస్కృతిని కలిగించే బట్టలను మేము అందిస్తున్నామని, మంచి క్వాలిటీ కస్టమర్లకు నచ్చే విధంగా ఎంఆర్పి రేట్లు మంచి సర్వీస్ ఇస్తున్నామని, మీరు మీ కుటుంబ సభ్యులతో రామ్రాజ్ కాటన్ సందర్శించి షాపింగ్ చేయవలసిందిగా కోరుతున్నామని అన్నారు.
బీరంగూడ ఈరోజు మనము బీరంగూడలో అంగరంగ వైభవంగా రామరాజ్ 48 స్టోర్ ఓపెన్ చేసినాము. మనకి 335 స్టోర్స్ ఉంది అక్రాస్ ఆల్ ఇండియా. ఈరోజు బీరంగూడలో మేము అంగరంగ వైభవంగా ఓపెన్ చేసి మన భారతీయ సంస్కృతి, కళాచారము దాన్ని ప్రమోట్ చేసే కోసం మన దగ్గర 0 ఏజ్ నుంచి సీనియర్ సిటిజన్ వరకు అన్ని రేంజ్లను కాటన్స్ మనం తయారు చేస్తున్నాము. ప్రొడక్ట్స్ అన్ని ఒకేషన్కి, వెడ్డింగ్ అని any occasion, good occasions we are doing in our thing and we are supporting the brand. మేము బీరంగూడ అన్ని నివాసులకు ఏమి కోరుకుందామంటే వచ్చి మన బ్రాండ్ని ఎక్స్పీరియన్స్ తీసుకోండి, మన వచ్చేసి మనకు ఆశీర్వాదం ఇవ్వండి. ఏం సర్వీస్ ఇస్తున్నామని మీరు డైరెక్ట్గా ఫేస్ చేసుకోండి, మన ప్రోడక్ట్గా యూస్ చేసుకొని మన ప్రోడక్ట్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. నమస్కారం. నా పేరు Sashindran Nair, senior general manager, Ramraj Cotton. Thank you.
ఈ కార్యక్రమంకు విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రపంచంలో అన్ని దేశాల కన్నా మిన్న మన భారతదేశం. దానికి కారణం ఏంటంటే మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన బోనం, బొట్టు ఇవన్నీ కూడా భారతదేశం నుంచే పుట్టినటువంటివి. ఎన్ని దేశాల నుంచి ఏ సంస్కృతులు వచ్చినా మన దేశం కింద విగిపోయేటే తప్ప మన దేశానికి మించిపోయేటువంటి పరిస్థితి ఏ దేశంలో లేదు. మరి ముందు నుంచి, అనాది నుంచి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా పత్తి నుంచి దారమును తీసి చేనేతతో నేతలు చేస్తూ పంచలు, షర్టులు, బట్టలు తయారు చేసేటువంటి శక్తి యుక్తున్న వ్యక్తులు మన దగ్గర ఎక్కువ ఉన్నారు. ఆ నైపుణ్యం మనదే. తర్వాత వచ్చినాయి మిల్లులు. కానీ ముందు ఈ లేబర్ అంటే that means కార్మికులుగా తన యొక్క జీవనాన్ని గడపడానికి ఈ విధంగా వాళ్ళు తయారు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా ఆ కార్మికులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఇదంతా కూడా హైదరాబాదులో బీరంగూడలో ఓపెన్ అయినటువంటి షాపు 48వ షాప్ ఇది. మా దగ్గర మంచి క్వాలిటీ, అందరూ అన్ని రకాల దుస్తులు అన్ని మా దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడ అందుబాటులో అందరూ కూడా మా షాప్కు విచ్చేసి ఒకసారి సందర్శించి మీకు అవసరమైనటువంటి వస్త్రాలను కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ధరలు ఎలా పెట్టారు సార్?
ఆఫర్స్ ఏమి ఉండవు.
ధరలు.
అయితే యాక్చువల్గా ఏంటంటే కంపెనీ ఆఫర్స్ ఏమి ఇవ్వకుండా పాయింట్స్ యాడ్ అవుతాయి. ఒక మొబైల్ నంబర్తో కొనుగోలు చేసినట్టయితే ఆటోమేటిక్గా అవి యాడ్ అవుతూ ఉంటాయి. ఎవరు వచ్చినా ఒక కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఒకే మొబైల్ నంబర్ ద్వారా కొనుగోలు చేసినట్లయితే పాయింట్స్ యాడ్ అయిన తర్వాత ఆ డిస్కౌంట్స్ ఆటోమేటిక్గా కంపెనీ నుంచే వస్తాయని విషయాన్ని తెలియజేస్తూ, మరి ఫోన్ నంబర్లు మార్చకుండా ఉండాల్సిందిగా కోరుతున్నా. ఒకవేళ ఫోన్ నంబర్లు మార్చితే కనుక ఇక్కడికి వచ్చి తెలియజేస్తే ఆ ఓల్డ్ పాయింట్స్ కూడా యాడ్ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
Okay sir, thank you sir.
సరిపోతుందా?